హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా episode thirteen. Krishna phone switch off రావడంతో ఏమై ఉంటుంది అని జాను తన రూమ్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంది. ఇక్కడ స్టేషన్లో మనోళ్ళు మాత్రమే కూర్చొని టైం పాస్ చేస్తూ ఉన్నారు. ఇదిగో గిరిబాబాయ్, ఇక్కడ చాలా ఉక్కగా ఉంది. మీ స్టేషన్లో ఏసీలు లాంటివి ఏమీ లేవా అన్నాడు కిషోర్ చేతులతో గాలి ఊపుకుంటూ. గిరి కిషోర్ వైపు కోపంగా చూసి, కొడితే పెళ్ళికి పనికిరాకుండా అవుతావు ఎదవా, నోరు మూసుకొని పక్కన కూర్చో అని కసురుకున్నాడు. అబ్బో, ఇప్పుడు అంత పెద్ద డెసిషన్లు నువ్వు తీసుకోకు బాబోయ్, అసలే పెళ్ళి అవ్వాల్సిన వాడిని అని సిగ్గుపడతాడు కిషోర్. కదా, అందుకే ఆ నోరు కాస్త మూసేయ్ అని అతడి పని అతడు చేసుకుంటూ ఉన్నాడు గిరి. వాళ్ళ మాటలు విని మిగతా ముగ్గురు నవ్వుకుంటూ ఉన్నారు. ఇక తెల్లవార్లు ఎవ్వ ఎవరికి వారు ఎలాగోలా గడిపిన వాళ్ళు సిఐ గారు రాగానే లేచి నిలబడ్డారు. నైట్ అంతా నిద్ర లేకుండా ఉన్న వాళ్ళ పీక్కుపోయిన మొహాలను చూసి ఆయన, గుడ్, బానే ఉన్నారైతే, ఇంకోసారి ఇది గాని రిపీట్ అయ్యిందనుకో విడిచిపెట్టడాలు ఉండవు. ఇక డైరెక్ట్గా కేసు ఫైల్ చేసి లాకప్లో పడేయడమే, అర్థమైందా అన్నాడు బేస్ వాయిస్లో. రేయ్ కృష్ణ, నీకే నేను చెప్పేది, ఈసారి మాత్రం నిన్ను ఖచ్చితంగా వదిలిపెట్టను, జాగ్రత్తగా ఉండు నువ్విక వెళ్ళండి అని చెప్పి సిఐ గారు లోపలికి వెళ్ళారు. ఇక వీళ్ళు నలుగురు కూడా ఇంటి దారి పట్టారు. వీళ్ళు వస్తే ముందుగా షెడ్ దగ్గర కనిపిస్తారు అని జాను సిరిని తీసుకొని వెళ్ళి అక్కడే వెయిట్ చేస్తూ ఉంది కృష్ణ కోసం. అక్కడికి వచ్చాక హరీష్, శివ, కిషోర్ ముగ్గురు వాళ్ళ ఇళ్లకు వెళ్ళగా కృష్ణ జానుని చూసి బైక్ అక్కడే ఆపేస్తాడు. కృష్ణని చూసి జాను పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఎక్కడికి వెళ్ళావు కన్నా అంది. నీతో తర్వాత మాట్లాడతాను కానీ ఇంటికి వెళ్ళవే, అసలే చాలా చిరాకుగా ఉంది. ఇప్పుడు నన్ను ఇప్పుడు నువ్వు నన్ను క్వశ్చన్ చేయకు అన్నాడు కృష్ణ. సరే, కనీసం నాకు ఒక ఫోన్ అయినా చేసి చెప్పొచ్చు కదా కన్నా, నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? అబ్బా జాను, వదిలేయవే, నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళు, నన్ను ఇరిటేట్ చేయకు అన్నాడు కృష్ణ చాలా కోపంగా. జాను ఏడుపు మొహం పెట్టుకొని సిరిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. కృష్ణ కూడా ఇంటికి వెళ్ళి హాట్ వాటర్తో స్నానం చేసి నైట్ అంతా నిద్రలేకపోవడంతో వెళ్ళి బెడ్ మీద పడిపోయి నిద్రపోతాడు. ఈవినింగ్ వరకు కృష్ణ ఇంకా నిద్రపోతూనే ఉండడంతో సిరి వెళ్ళి, అన్నయ్యని నిద్రలేమను, ఇంకా ఎంతసేపు నిద్రపోతాడు అని అరుస్తారు జ్యోతి గారు. ఆ సరే అమ్మా అని కృష్ణ రూమ్కి వెళ్తుంది సిరి. అన్నయ్య, అన్నయ్య లేవరా, ఇంకా ఎంతసేపు పడుకుంటావు, టైం సెవెన్ అవుతుంది, లేవరా అన్నయ్య అంది సిరి. హ్మ్.
కృష్ణ ఒళ్ళు విరుచుకుంటూ లేచి ఏంటే నీ గోల అన్నాడు సిరిని. గోల నాది కాదురా అమ్మది, ఏంటో అడుగు వెళ్ళి అని సిరి బయటకి వెళ్ళిపోతుంది. కృష్ణ కాస్త మొహం కడుక్కొని వచ్చి హాల్లో కూర్చొని అమ్మా కాస్త టీ ఇవ్వవా, తలనొప్పి లేస్తుంది అన్నాడు. అన్నం తిను నాన్న ముందు. ఆహా నాకిప్పుడేం వద్దు, టీ ఇవ్వు చాలు. సరే ఉండు తీసుకొస్తా అని జ్యోతి గారు తీసుకొచ్చి కృష్ణకి ఇచ్చారు టీ. అప్పుడే ఇంటికి వచ్చిన ప్రసాద్ గారు కృష్ణని చూసి నిన్న ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు కృష్ణ అని అడిగారు. ఎక్కడికి వెళ్ళలేదు నాన్న, మన శివగాడి వైఫ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అంతే. అంతేనా లేక మళ్ళీ ఏదైనా గొడవలకు వెళ్ళావా అన్నారు ఆయన వాళ్ళ గదికి వెళ్తూ. వెళ్ళలేదు నాన్న అన్నాడు కృష్ణ. ఈయనకెప్పుడు వీడి మీదే కళ్ళు, పిల్లాడు బయటికి వెళ్తే ఇక గొడవలకు వెళ్ళినట్టేనా అని అంటూ భర్తని లోలోపలే తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళారు జ్యోతి గారు. నీకు వీడి సంగతి తెలియక అలా అంటున్నావమ్మా, డాడీకి తెలుసు కదా, అందుకే నిజాలు మాట్లాడతారు అంది సిరి. అవును నిన్న నిజంగా ఎక్కడికి వెళ్ళావురా అని అడిగింది సిరి వాళ్ళ అన్నయ్య వైపు చూస్తూ. నీకెందుకు అని సిరి తల మీద ఒక్కటి వేసి ఇంటిపైకి వెళ్ళాడు కృష్ణ. అతడి ఫోన్ చూసుకుంటూ స్టెప్స్ ఎక్కుతూ ఇదేంటి మన పిల్ల దగ్గర నుండి ఒక్క మెసేజ్ కానీ ఒక్క ఫోన్ కాల్ కానీ లేదేంటి, ఏమైంది దీనికి అని అనుకున్నాడు కృష్ణ. పైనుండి వాళ్ళ ఇంటి వైపు చూసినా కూడా బయట ఎవరూ కనిపించలేదు. ఇక కృష్ణనే ముందుగా జానుకి మెసేజ్ చేస్తాడు. కానీ అది జాను చూసినట్టు బ్లూ టిక్ కూడా పడదు. తర్వాత కాసేపటికి ఫోన్ చేస్తాడు. కానీ జాను మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అరే దీని ఫోన్కి ఏమైంది, స్విచ్ ఆఫ్ వస్తుందేంటి అనుకొని కాసేపు అయ్యాక అదే చూసుకొని చేస్తుందిలే అని ఫోన్ చూస్తూ గడిపేస్తాడు అక్కడే ఉండి. అలా రాత్రి పది గంటల వరకు ఫోన్ చూసుకుంటూ అక్కడే గడిపేస్తాడు కృష్ణ. హరీష్ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. ఏం చేస్తున్నావురా? ఏం లేదురా, ఇంతకు ముందే లేచాను, ఇక్కడ మా ఇంటి పైన ఉన్నా. ఎందుకురా, ఏదైనా పనా? ఆహా లేదు కృష్ణ, ఊరికే ఏం చేస్తున్నావని చేశాను. ఇంట్లో ఉన్నావా బయటికి వెళ్ళావా అని అంతే. ఇంట్లోనే ఉన్నా గాని పాప ఏంట్రా అంతలా ఏడుస్తుంది అని అడిగాడు కృష్ణ. పాప ఏడుపు విన్నాడు మొబైల్లో, అందుకే. పాపకి వాళ్ళ అమ్మమ్మ స్నానం చేయిస్తుందిరా, అందుకే. ఇంకా పాపే కాదు పాప వాళ్ళ అమ్మ కూడా ఏడుస్తుందిరా అన్నాడు హరీష్ నవ్వుతూ. స్వప్న ఎందుకు ఏడుస్తుందిరా? వాళ్ళ అమ్మ పాపకి మసాజ్ చేసి ఆయిల్ రాసి స్నానం చేస్తు చేపిస్తుంది. పాపని ఎందుకు అలా ఏడిపిస్తున్నావని వాళ్ళ అమ్మని తిడుతూ తిను కూడా ఏడుస్తుంది కృష్ణ అని చెప్పాడు. ఆహా సరేరా, ఇంకేంటి తిన్నావా మరి? ఆహా ఇంకా లేదు బావా, నువ్వు తిన్నావా అని అడిగాడు హరీష్. నేను కూడా తినలేదురా, వెళ్ళి తినాలి ఇక. ఓకేరా తిను మరి, bye, good night. Good night రా అని ఫోన్ కట్ చేస్తాడు కృష్ణ.
కృష్ణ మళ్ళీ ఒకసారి మెసేజ్ ఇంకా కాల్ లిస్ట్ చెక్ చేసి జాను నుండి ఎటువంటి రిప్లై లేకపోవడంతో ఏమైంది దీనికి అని ఇంట్లోకి వెళ్ళి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఉదయం ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళాక కృష్ణ రెడీ అయి బయటకి వచ్చి సిరిని పిలిచాడు. కిచెన్లో దోశలు పోసుకుంటున్న సిరి కృష్ణ పిలుపుకి హా వస్తున్నా అన్నయ్య అని, అమ్మ ఇది మాడిపోతుంది కాస్త చూడవా, నేను ఇప్పుడే వస్తా అని కృష్ణ దగ్గరికి వెళ్ళింది. నీ ఫ్రెండ్ ఎక్కడే అని అడిగాడు కృష్ణ మొబైల్ చూస్తూనే. వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఇంకా ఎక్కడ ఉంటుందిరా అంది సిరి. నీకు కాల్ చేసిందా ఇవాళ? ఆహా లేదురా, ఏమైంది? ఏం లేదే, నిన్నటి నుండి దాని ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఒకసారి నీ మొబైల్ నుండి చేసి చేసి చూడు అన్నాడు కృష్ణ. ఒక్క నిమిషం ఉండరా, నా ఫోన్ తీసుకొస్తాను అని ఛార్జింగ్లో ఉన్న తన ఫోన్ తీసుకువచ్చి జానుకి కాల్ చేసింది సిరి. అయినా మళ్ళీ జాను ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఫోన్ ఇంకా ఆఫ్లోనే ఉందన్నయ్య అంది సిరి. సరే నేను బయటకు వెళ్తున్నా, నువ్వు కాసేపు అయ్యాక వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడవే ఏమైందో అన్నాడు కృష్ణ. అలానే వెళ్తాను అంది సిరి. ఓకే అని కృష్ణ కార్ తీసుకొని హరీష్ వాళ్ళ కేఫ్కి స్టార్ట్ అయ్యాడు. అయితే వాళ్ళ లైన్ అవతల ఉన్న కిరాణా షాప్ నుండి బయటకి వస్తూ కనిపించింది జాను కృష్ణకి. ఇదేంటి ఇక్కడుంది అని గ్లాస్ కిందికి దించి జానుని చూసి తన పక్కకి వెళ్ళి కారు ఆపాడు కృష్ణ. అయినా కూడా అది ఎవరో చూడకుండా జాను తల కిందకి వేసుకొని ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయింది. దీని మామ దీనికి బాగా కొవ్వెక్కింది, ఎవరో అని కూడా కనీసం చూడట్లేదు అని కృష్ణ కోపంగా కారు దిగి వెళ్ళి జాను చేయి పట్టుకొని లాక్కొని వచ్చి కారులో పడేసి కృష్ణ కారు స్టార్ట్ చేసి కాస్త దూరంలో ఎవరూ లేని దగ్గర కార్ ఆపేశాడు. కృష్ణ కారు ఆపేసి పక్క సీట్లో ఉన్న జానుని చూశాడు. జాను చేతిలో కవర్ పట్టుకొని చేతులు నలుపుకుంటూ కిందికి చూస్తుంది. జాను నీ ఫోన్ ఎక్కడే అని కృష్ణ కాస్త వాయిస్ పెంచి అడిగాడు. జాను నుండి నో రెస్పాన్స్. నిన్నేనే అడిగేది కోపం విత్ ఫ్రస్ట్రేషన్. నీ ఫోన్ ఎక్కడంటే మాట్లాడవేంటే జాను, ఏమైందే నీకు అని జాను వైపు తిరిగి ఆమె మొహాన్ని అతడి వైపుకి తిప్పుకున్నాడు. జాను కళ్ళల్లో నిలిచిన నీళ్ళకి కృష్ణ కాస్త కూల్ అవుతూ జాను ఏంటే ఇది అంటూ ఆమెని తన ఒళ్ళోకి తీసుకున్నాడు. ఏయ్ వద్దు, వదులు నన్ను, నేను ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ చూస్తుంది నా కోసం అని కృష్ణ మీద నుండి లేవబోయింది జాను. కానీ కృష్ణ లేవనివ్వాలి కదా. ఏంటే ఎక్కువ చేస్తున్నావు, అసలు ఏంటే నీ బాధ అంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఏం లేదు, ముందు నన్ను వదులు కృష్ణ. ఏంటే పిలుపు మారింది?
హా? ఏం లేదు అని చెప్పా కదా! సరే నీ ఫోన్ ఏది? నిన్నటి నుండి ఒక మెసేజ్ కానీ కాల్ గానీ లేదు. ఏమైంది చెప్పు? ఏం కాలేదు జాను. నాకు కోపం తెప్పించకు చెప్తున్నా. ఏ నీకే వస్తుందా కోపం? మాకు రాదా? సరే నీకు కోపం ఎందుకు వచ్చిందో చెప్పవే ముందు. ఎందుకో అందుకు. ఒసేయ్ నాకు తిక్క లేపకు. వేరే ఫోన్ చేయలేదంటే ఏంటే ఇలా చేస్తున్నావ్? ఏ ఎందుకు నీకు ఫోన్ చేయాలని? నేను ఫోన్ చేయకపోతే నీకేమైందంట? అరే ఎందుకంటావేంటే? ఫోన్ చేయకపోతే ఏమైంది అంటావ్? టెన్షన్ ఉండదా నాకు? అన్నాడు కృష్ణ. నీకొక్కడికేనా టెన్షన్ అనేది? నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయనప్పుడు, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు నేను నీకన్నా ఎక్కువగా టెన్షన్ పడ్డాన్రా అంది జాను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.